V triple nine news స్వాగతం. G plus two ఇంటిని కోర్టు వారు బహిరంగంగా వేలం వేస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు పాల్గొనవలసిందిగా మనవి. విశాఖ జిల్లా గాజువాక పెద్ద గంట్యాడ GVMC డెబ్బై ఐదవ వార్డ్ సీతానగరంలో ఉన్న డోర్ నంబర్ ఇరవై ఇరవై తొమ్మిది ఆరు బార్ ఐదు నూట ఏడు గజాలు ఆర్ నంబర్ ఫ్లాట్లో G plus two ఇంటిని గాజువాక కోర్టు వారు డిసెంబర్ ఐదవ తారీఖున ఉదయం పది గంటలకు బహిరంగంగా వేలం వేస్తున్నారు. ఆసక్తి గలవారు ఈ వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నారు. మరిన్ని వివరాలకు ఈ యొక్క ఫోన్ నంబర్లకు సంప్రదించవలసిందిగా తెలిపారు. Phone number double eight eight six double eight one two four two. ఇంకొక number nine triple zero double nine six double seven four. ఎనిమిది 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 ఆరు ఎనిమిది ఎనిమిది ఒకటి రెండు నాలుగు రెండు. మరి యొక్క నంబర్ తొమ్మిది సున్నా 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 తొమ్మిది తొమ్మిది ఆరు ఏడు ఏడు నాలుగు. Thank you, ధన్యవాదాలు.
వియ్యపు అక్బారావు గారికి జరిపోతురా వెంకట్రావా వెంకట్రావు గారు వెంకట్రామన్ గారు బాకీ ఉన్నందున కోర్టు వారు వాళ్ళ ఇల్లుని జప్తు చేస్తున్నారు కాబట్టిగా ఆ ఇంటి మీద ఎటువంటి అప్పులు రుణాలు ఇవ్వకూడదని కోర్టు వారు తెలియజేస్తున్నారు.
వెంకటరామారావు.
ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది నుండి సాయంత్రం ఐదు లోపు వేలం వేస్తారు కాబట్టిగా ఎవరైనా పాల్గొనే ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొవాల్సిందిగా కోర్టు వారు తెలియజేస్తున్నారు.